సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ సమర్పించిన వ్యక్తి బాపట్ల పట్టణం రాజీవ్ నగర్ కాలనీ నివాసి. విషయం: నా భర్త మరణించగా నేను అంగవైకల్యంతో పక్షవాతంతో బాధపడుతున్నాను. ఈ పరిస్థితుల్లో నాకు ముగ్గురు సంతానము, ఇరువురు కుమారులు వారి కుటుంబాలతో నా నుండి ప్రత్యేకముగా జీవిస్తున్నారు. నా కుమార్తె అయిన రాజీవ్ నగర్ కాలనీలోనే నివాసం ఉంటున్నది. ఆమె ప్రతిరోజు నా వద్దకు వచ్చి నేను నివాసం ఉంటున్న ఇల్లు ఆమెకు రాయమని ప్రతిరోజు పోరు పెడుతుంది. నేను ఈ బాధ పడలేక ఇటీవల నా పెద్ద కుమారుడి వద్దకు వెళ్ళి ఉన్నాను. తిరిగి 13/10/2025న తిరిగి రాగా ఆ రోజున నా కుమార్తె నా వద్దకు వచ్చి చుట్టూ ఎవరికీ కనపడకుండా చీరలు కట్టి పెద్ద గలాటా చేసినది. నాకు వస్తున్న ప్రతి నెలా వస్తున్న పింఛను కూడా ఆమె తీసుకుంటుంది. కావున పై ఘటనను విచారించి నాకు న్యాయం చేయ ప్రార్థన. ఈ అర్జీ నిన్నటి రోజున సంబంధిత అధికారుల వద్ద సమర్పించినది. ధన్యవాదములు.